Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము పద్దెనిమిదవ వచనం. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. గిలాదు కాపురస్తుల సంబంధియు తిష్బీయుడనైన ఏలియా ఇశ్రాయేలులకు గొప్ప ప్రవక్తగా ఉన్నాడు. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షింపలేదు. మరలా అతడు ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. ఏలియా గొప్ప ప్రార్థనాపరుడుగా దేవుని సన్నిధానములో అతడు ప్రార్థించినప్పుడు అద్భుతమైన కార్యాలను పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం. సహోదరి సహోదరుడా, ఏలియా మన వంటి వాడే అని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. అతడు మన వంటి వాడైనను అతడు గొప్ప ప్రవక్తగా ఉన్నాడు, గొప్ప ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. మన వంటి వాడు అని అంటే మనలాగా శరీరం కలిగిన వాడు, మనలాగా కోపతాపాలకు గురైన వాడు, మనలాగా భయపడిన వాడు, మన వంటి స్వభావాలన్నీ కూడా ఏలియాలో ఉన్నాయి. అయితే ఏలియా ప్రార్థించేవాడు, అతని ప్రార్థన గొప్ప కార్యాలను చేసింది. ఏలియా ప్రార్థించటము ద్వారా వర్షము పడమంటే పడ్డది, వర్షము వద్దు అంటే ఆగిపోయింది. ఏలియా యొక్క ప్రార్థన ప్రకృతిని శాసించేదిగాను ప్రకృతిని అదుపు చేయగలిగినట్లుగా అతడు ప్రార్థన చేశాడు. అతడు అలాగూ ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటంటే, నీతిమంతుడిగా అతడు జీవించిన కారణము చేత నీతిమంతుల యొక్క ప్రార్థన బహుబలము గలదై ఉండును అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా అతని యొక్క ప్రార్థన శక్తివంతమైనదిగా ఉన్నది. ఒక వ్యక్తి క్రీస్తు రక్తము చేత కడగబడి పవిత్రపరచబడి అతడు నీతిమంతుడిగా తీర్చబడిన తర్వాత ఆ నీతిని కలిగి అతడు యథార్థమైన హృదయముతోను అతడు నీతి కలిగి జీవించటము ద్వారా నీతిమంతుల ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. పాపుల మనవిని ఆయన ఆలకించడు. ఏలియా నీతిమంతుడు గనుక అతడు చేసిన ప్రార్థన గొప్ప కార్యాలను చేసింది. దేవునికి స్తోత్రం. మరి సహోదరి సహోదరుడా, మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది? మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం? ఈరోజు మనందరము కూడా ప్రార్థన చేస్తున్నాము, కానీ దేవుని చిత్తము మనకి తెలియబడుచున్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు దేవుని మాటకు మనము విధేయులము కాలేకపోతున్నాం. ఏలియా ప్రార్థన చేయడమే కాదు గాని అతనికి దేవుడు ఏది చెబితే దానికి అతడు విధేయుడయ్యాడు. అలాగు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ఈ దినాలలో అనేక మంది విశ్వాసులు ప్రార్థిస్తున్నారు, కానీ వారు జీవితము దగ్గరికి వచ్చేసరికి కొన్ని కష్టమైన పరిస్థితులలో లోక సంబంధమైన వాటి వైపే వెళ్తున్నారు, కానీ దేవుని మాట యందు విధేయతను చూపించలేకపోతూ ఉన్నారు. కానీ ఏలియా దేవుని మాటకు విధేయతను చూపించాడు. మనము రాజుల గ్రంథములో చూస్తే ఏలియాను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు. ఏలియా దేవుని మాటకు అతడు విధేయుడై వెళ్ళాడు. తన జీవితంలో అద్భుతమైన కార్యాలను ఏలియా చూడగలిగాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు మనము కూడా ఏలియా వలె ప్రార్థించి ప్రభు చిత్తానికి విధేయులమైతే దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. అలాంటి గొప్ప ప్రార్థనా పరులుగా దేవుడు మనందరినీ ఈ ఉదయకాలము సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనా జీవితము కలిగి ప్రార్థించినట్లు అట్టి ప్రార్థనాత్మను ఈ ఉదయకాలం మాకందరికీ మీరు దయచేయమని, ఎవరైతే ఇంకా ప్రార్థించలేకుండా ఉన్నారో అట్టి వారిని మీరు దర్శించి ప్రార్థించే మనస్సును కలగచేయమని, వారి జీవితంలో విధేయతను మీరు కలగచేయమని, వారికున్న ప్రతి సమస్య నుండి మీరు విడుదలను చేసి ఉన్నతమైన కార్యాలను జరిగించి మీ నిత్య రాజ్యమునకు వారసులుగా మీరే సిద్ధపరిచి మహిమా ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.